అందరికీ నమస్కారం అండి. అయోధ్య అక్షంతల గురించి చకచక అన్ని విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ తర్వాత జనవరి ఇరవై రెండున మరొక పెద్ద పండుగ రానుంది. హిందువులు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న కల నెరవేరింది. అయోధ్యలో శ్రీరామ ప్రతిష్ఠ ఘనంగా జరగనుంది. ఈ శ్రీరామ విగ్రహ ప్రతిష్టకి దేశం నలుమూలల నుంచి ప్రముఖులు హాజరు కానున్నారు. అయితే అంతకంటే ముందు అయోధ్య ట్రస్ట్ వాళ్ళు శ్రీరామ అక్షంతలు ఇప్పటికే దేశంలోని ప్రతి ఇంటికి పంపిస్తున్నారు. అయితే అలా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామ అక్షింతలు ఇప్పటికే అందరి ఇళ్ళకి చేరుకున్నాయి. ఆ స్వామివారి ఆశీర్వాదం అందరికీ అక్షింతల రూపంలో లభిస్తున్నాయి. అయితే సాధ్యమైనంత వరకు అందరూ అయోధ్య అక్షింతలు తీసుకోవడానికి ప్రయత్నించండి. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో పాటు స్వామివారి దేవాలయ పటము, అలాగే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో ఏం చేయాలి అని ఒక పత్రిక కూడా ఉంటుంది. పూజ ఎప్పుడు ఎలా చేసుకోవాలి? జనవరి ఇరవై రెండున ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలు అన్ని పూజించుకొని పూజ గదిని శుభ్రం చేసుకుని మీ ఇంటిని బాగా అలంకరించుకోవాలి. అలాగే స్వామివారిని కూడా అద్భుతంగా అలంకరించుకోవాలి. అయితే పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చును. ఉదయమైనా అలాగే సాయంత్రమైనా పూజ చేసుకోవచ్చును. కానీ అయోధ్యలో రామ ప్రతిష్ఠ సమయంలో చేసుకుంటే ఇంకా చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అయోధ్యలో శ్రీరామ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండున ఉదయం పదకొండు గంటలకు మొదలవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు సాగుతుంది. ఇక అదే సమయంలో ఇళ్లలో పూజలు చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. అక్షింతలను ఏం చేయాలి? అక్షింతలు తీసుకున్న తర్వాత ఏం చేయాలనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. దేవుని పూజా మందిరంలో ఉంచాలి. ఇంట్లో ఉన్న అక్షింతలతో వృద్ధి చేసుకోవాలి. ఎలా అంటే కొన్ని బియ్యం తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం నెయ్యి కలుపుకొని అందులో అయోధ్య నుంచి వచ్చిన రాముల వారి అక్షింతలని కలిపి పూజా సమయంలో వాడుకోవాలి. ఆ అక్షింతలని పిల్లలను దీవించేందుకు ఉపయోగించుకోవాలి. భర్త నుంచి భార్య ఆశీస్సులు తీసుకోవాలి. బీరువాలో పెట్టుకోవడం వల్ల కలిసి వస్తుంది. పిల్లలు పుట్టినరోజు, పెళ్లి, ఇతర శుభకార్యాలలో ఈ అక్షింతలతో దీవించాలి. పుట్టినరోజు, పెళ్లి రోజు శుభకార్యాలు, ఉద్యోగం, ప్రమోషన్ల సమయంలో ఆశీర్వాదం తీసుకునేందుకు వస్తే వినియోగించుకోవాలని పండితులు చెప్తున్నారు. ఆ రోజున ఆలయానికి వెళ్ళాలా? జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామ్ లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఆ రోజు ఉదయం లేచి స్నానం చేసుకోవాలి. ఇంటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఉదయం పదకొండు గంటల సమయంలో గ్రామంలోని ఆలయానికి చేరుకోవాలి. అక్కడ ఏర్పాటు చేసిన స్క్రీన్ వద్ద అయోధ్యలో జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసి తరించాలి. స్థానికంగా పూజారులు ఇచ్చే హారతి తీసుకొని కళ్ళకద్దుకోవాలి. ప్రసాదం తీసుకొని రాముల వారిని స్మరించుకోవాలి. మీకు కుదిరితే వెళ్ళండి, లేదంటే ఇంట్లోనే చక్కగా పూజా విధానం పూర్తయిన తర్వాత అక్షంతలని రాముల వారి ఆశీర్వాదంగా భావించి తలపైన వేసుకోండి. ఇప్పుడు ఐదు దీపాలని ఎక్కడ వెలిగించాలి? సాయంత్రం ఐదు దీపాలను వెలిగించి అందులో రెండు దేవుడి దగ్గర, రెండు గుమ్మం దగ్గర, ఒకటి తులసి చెట్టు దగ్గర వెలిగించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.